కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు గుండేటి రాజేష్ ఆధ్వర్యంలో రాష్ట్ర IT పరిశ్రమల శాసనసభ వ్యవహారాల మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఎనిమిదవ కాలనీలోని భవానీ గార్డెన్ ఆవరణలో నిర్వహించిన కార్యక్రమంలో ముందుగా టెన్త్ క్లాస్ విద్యార్థి విద్యార్థులకు ఉత్తమ మార్కులు సాధించిన వారికి అవార్డుతో పాటు శాలువలు కప్పి ఘనంగా సన్మానించారు. అనంతరం కేక్ కట్ చేసి నాయకులు మాట్లాడారు. విద్యార్థులను ప్రోత్సహించాలనే మంచి ఉద్దేశంతో శ్రీధర్బాబు జన్మదినం సందర్భంగా మంచి మార్కులు సాధించిన వారిని సన్మానించుకోవడం జరిగిందని తెలిపారు. అలాగే తండ్రికి తగ్గ తనయుడిగా మంత్రి నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎంతో కృషి చేయడం జరిగిందని అన్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర సాధనలో ముఖ్య భూమిక పోషించి అది నాయకత్వాన్ని ఒప్పించి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ఎంతో సహకరించడం జరిగిందని తెలిపారు. కొండగట్టు దేవస్థానం మాజీ డైరెక్టర్ జక్కుల దామోదర్రావు ఆధ్వర్యంలో వీర్లపల్లిలో ఉన్న ఈశ్వర కృపా వృద్ధుల ఆశ్రమంలో అన్నదానం పండ్ల పంపిణీ చేశారు. పదిహేడవ డివిజన్లో కిసాన్ నాయక్ అలుమారాములు ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం జరిగిందని వివరించారు. రాజకీయాల్లో ప్రజా సంక్షేమం కోసం నిరంతరం తపన పడుతూ ప్రజాసేవే లక్ష్యంగా ముందుకు వెళ్తున్న శ్రీధర్ బాబు మరిన్ని బర్త్డేలు చేసుకోవాలని ఆకాంక్షించారు.
ఒక మేధావి, రాష్ట్రంలోనే ఉమ్మడి రాష్ట్రంలోనే మంత్రిగా చేసి ఎన్నో మన్ననలు పొందినటువంటి గొప్ప వ్యక్తి మన శ్రీధర్ బాబు గారు. శ్రీధర్ బాబు గారు ఉన్నత విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు మరి తమ్ముడికి గుండేటి రాజేష్ గారికి ఈ ఆలోచన రావడం చాలా సంతోషం. ఎందుకంటే విద్యావంతులైతే ఎవరైనా చదువుకుంటే, ఎవరైనా విద్యలో ఉత్తీర్ణులై మంచి మెజా మంచి మార్క్స్ తెచ్చుకొని ఒక ఉన్నత స్థాయిలో ఉంటే వారు రేపు పొద్దున ఇంజనీర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, ఒక పొలిటికల్ లీడర్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. కనుక విద్య విషయంలో కూడా జేఎన్టీయూ కాలేజీతో పాటు ఇంతకుముందు చెప్పినట్టు ప్రతి మండలంలోనూ ఒక డిగ్రీ కాలేజీ, ఒక ఇంటర్మీడియట్ కాలేజీ తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు మన శ్రీధర్ బాబు గారు. చదువును, ఇటు విద్యను, అటు వైద్యాన్ని ముందుకు తీసుకురావాలనే ఒక ఆలోచనతో పనిచేస్తున్నటువంటి శ్రీధర్ బాబు గారి దగ్గర మనం పనిచేస్తూ వారి దగ్గర ఉన్నటువంటి సూచనలు, వారు చేసేటువంటి పనులను ప్రతిసారి గమనిస్తూ మనం కూడా ఒక మంచి కార్యకర్తగా ఎదగాలని ప్రయత్నం చేస్తూ ఇంత దూరం కూడా రావడం జరిగింది. ఇన్ని సంవత్సరాలు కూడా వారినే నమ్ముకొని పనిచేస్తున్నాం, ఇక ముందు కూడా వారినే నమ్ముకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే నేను అక్బర్ అలీ గారు ఒక రెండు మూడు సార్లు సార్ దగ్గర మాట్లాడినప్పుడు ఎలక్షన్ అంటే భయం అవుతుంది రాజిరెడ్డి అని ఒక బ్రాహ్మణ వాళ్ళ దగ్గర ఇంట్లో కూర్చొని పర్సనల్గా మాట్లాడుతూ ఉన్నాం. నీకెందుకు సార్ భయం, ప్రజల్లో ఉన్నారు, మంచి మెజార్టీ వస్తుంది, మంచి పనులు చేసిందంటే ఎన్ని మంచి పనులు చేసినా ఎదుటి వాళ్ళు కొంత డబ్బులు ఖర్చు పెడితే మనం కూడా పెట్టాల్సిన బాధ్యత ఉంటుంది కదా అని బాధపడుతూ మాట్లాడుతూ ఉంటే నేను అక్బర్ అలీ ఒకరికొకరు చూసుకున్న మాట అన్నాం. ఎందుకు సార్, మనకి ఎక్కడ మనం చేయాల్సిన అవసరం లేదు, మనకు అన్నలు, తమ్ముళ్ళు అందరూ, వదినలు అందరూ, మీరు అక్క బావలు అందరూ కూడా మిమ్మల్ని వదిలిపెట్టింది సార్. ఈ రాష్ట్రంలో నువ్వు ఒక మంత్రిగా, ఎమ్మెల్యేగా, ఈ కుటుంబం నుంచి ఒక రాజకీయవేత్తగా ఎదగాలని.
ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు మరెల్లి రాజిరెడ్డి, శంకర్ నాయక్, ఎస్కే అక్బర్ అలీ, శంకర్ నాయక్, దశరథం గౌడ్, మల్లికార్జున్, కె కేశవులు, యాదగిరి తిరుపతి, దేవనపల్లి చక్రపాణి, హరి హరాన్, మెతుకు అవినాష్, సారయ్య నాయక్, సాగర్ కుమార్, ఇరికి మహేష్, అజయ్, రాకేష్, సునీత, సాంబయ్య, ఇరికి రాజేశ్వరి, లత, కళావతి పాల్గొన్నారు.